నా పేరు రాజు. నేను గత లాస్ట్ 5 ఇయర్స్లో సర్పంచ్గా పనిచేశాను. అంటే యువత కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఉద్దేశంతో మేము కూడా ఇతనికి, నవీన్కి ఇప్పుడు ఈ 2025 ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయడానికి మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు యువత ఏదైతే రాజకీయాలకు వచ్చిన తర్వాత అంటే అభివృద్ధి పనుల గురించి కానీ చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఊళ్ళో ఉన్న జనాలు కూడా అనుకుంటారు కాబట్టి మేము అతన్ని ఎన్నుకొని సర్పంచ్గా అతనికి సపోర్ట్ చేస్తున్నాం. ఏమన్నా గ్రామాభివృద్ధి పనులు ఉన్నా కానీ అన్నీ మేము ఇట్లా చేస్తామని అనుకుంటున్నాం.
గుర్తుకు ఓటేసి ముచ్చిన నవీన్ అనే అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నాం. ఫుల్ మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాము.
బ్యాట్ గుర్తుకే బ్యాట్ గుర్తుకే బ్యాట్ గుర్తుకే.
మన ఓటు, గుర్తుకే మన ఓటు, మన ఓటు.
అందరికీ నమస్కారం. మాడయం కదిలి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత రాజకీయంలోకి రావాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. గ్రామ అభివృద్ధి కోసం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాడయం కదిలి విలేజ్లో. వాటిని సాల్వ్ చేయాలని నా యొక్క మనవి. ముందుకు సాగించాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే యువత రాజకీయంలోకి రావాలని ఇది చేస్తున్నాము. అందుకే మా బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
కదిలి మరి మాడేగాం గ్రామ పంచాయతీ వద్ద మరియు మాకు యువత ముందుకు రావాలని మాది ఒక చిన్న కోరిక ఉండే. ఆ కోరికను సుఖం నెరవేర్చుకుంటామని మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడానికి ముచ్చిన నవీన్ కుమార్ని గెలిపించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుస్తామని మరియు ప్రజలకు చెప్పాల్సిన కోరుతున్నాము. మాకు ఓటేసి గెలిపించి ప్రజల యొక్క రుణం తీసుకోవాలనే మా యొక్క ఆశయ, యువత ఆశయము మరియు తాటుపడుతున్నామని కదిలి మరియు మా యొక్క ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
గుర్తుకే. కంకేట గ్రామ ప్రజలకు శుభాభివందనాలు. మేము గతంలో 2 పర్యాయాలుగా కంకేట గ్రామ ఉప సర్పంచ్గా చేశాను. ఇప్పుడు నేను కంకేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. కాబట్టి నా గ్రామంలో ఎటువంటి చిన్న చిన్న సమస్యలు తప్ప ఎటువంటి సమస్యలు కూడా లేవు. మేము కలిసి నా గ్రామంలో మరుగుదొడ్లు 100%, 100% మరుగుదొడ్లు, ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు, నా ఆడబిడ్డలు బయటకు వెళ్లకుండా ప్రతి ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి రోడ్డు చిన్న గల్లీ కూడా మేము ఎమ్మెల్యే గారి సహకారంతో మా మాజీ సర్పంచ్ గారు లింగాల విజయలక్ష్మి కానీ మా కప్పకంటి భూమన్న గారు కానీ వారి సహకారంతో మేము ఇంటింటికి, ప్రతి ఇంటికి నా ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. మా ఊర్లో చిన్న నల్ల నీటి వసతి లేని అనే ఇల్లు అనేది కూడా లేకుండా మేము చేయడం జరిగింది. అలాగే మొత్తం డ్రైన్ కూడా ప్రతి గల్లీకి డ్రైన్ చేయడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఈ 2 సంవత్సరాలలోనే 1 కోటి 2 లక్షల సీసీ రోడ్లు, మురుగు కాలువలు ఎమ్మెల్యే గారు మాకు ఇవ్వడం జరిగింది. అవి కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే మన గ్రామంలో సమస్యలు అంటే ఒక ఇందిరమ్మ కాలనీ లోపల సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ లేదు. నాకు నా గ్రామ ప్రజల సహకారంతో నన్ను గెలిపించినట్లు అయిన ఎడల నేను ఆ గల్లీకి మొత్తము ఒక సీసీ రోడ్డు కానీ డ్రైన్ కానీ చేయిస్తాను. అలాగే విద్యార్థులకు ఒక మన.